అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా బంధువులకు, నా మిత్రులకు, నా శ్రేయోభిలాషులకు, అదే విధంగా ఈ కార్యక్రమము ఎలా ఉంటుందో చూడాలని వచ్చిన వ్యక్తులందరికీ, ఈరోజు ముఖ్యంగా మనము చూస్తున్నాము, ఆది మానవుడి నుంచి ఈరోజు ఆధునిక మానవుడు అనే వరకు మనం వచ్చాము. కానీ ఆది మానవుడు నుంచి ఆధునిక మానవుడు వరకు ఉన్నప్పుడు కూడా ఆధునికత మన చేతుల్లో జ్ఞానము ఉంది, విజ్ఞానం ఉంది. అయినప్పటికీ ఎన్నో రకాల అజ్ఞానమైన కార్యక్రమాలు, కార్యకలాపాలు ఈరోజు సమాజంలో చేస్తున్నారు. ఇది చూసే నేను హ్యూమన్ రిలీఫ్ ఫౌండేషన్ అనే ఒక సంస్థను స్థాపించాలని నిర్ణయించుకొని అల్హమ్దులిల్లాహ్ ఈరోజు ఈ సంస్థను స్థాపించి మీ ముందుకు వచ్చాము. మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొదటిగా నిరుపేదలకు సహాయ సహకారాలు అందించడము, రెండవది విద్యను ప్రోత్సహించడము, మూడవది చెడు వ్యసనాల నుంచి సమాజంలో ఈరోజు ఎలా చూస్తున్నాము, ఎక్కడ చూసినా కూడా విచ్చలవిడిగా మద్యము, ఎక్కడ చూసినా గంజాయి, ఎక్కడ చూసినా డ్రగ్గు, కొన్ని మెడిసిన్స్ లో కూడా డ్రగ్స్ ను పిల్లవాళ్ళు తెలియకుండా వాడుతున్నారు. ఇలా చాలా మంది యువత చెడిపోతున్నారు. రెండోది వచ్చేసి మంచి ఏంది చెడేంది తెలియక యువత ప్రేమ అనే రెండు అక్షరాల పదంతో తమ చదువులను నాశనం చేసుకుంటూ, తమ జీవితాలను నాశనం చేసుకుంటూ, తమ పెద్దలు ఏదైతే ఆశలు, ఆశయాలు, కలలు కన్నారో ఆ ఆశయాలను, ఆ కలలను నాశనం చేస్తున్నారు ఈరోజు. కాబట్టి మనసులో చాలా రోజుల నుంచి నేను వేరే సంస్థల ముందు పనిచేసేవాడిని. అక్కడ నుంచి ఒక 4 సంవత్సరాలు నేను బయటకు వచ్చి, ఆ సంస్థ నుంచి బయటకు వచ్చిన ఒక 2 సంవత్సరాల నుంచి కూడా నా మనసులో ఒకటే మొదలైంది. నాకు ఇంత జ్ఞానం దేవుడు ఇచ్చినాడు, నాకు ఎన్ని రకాల సమాజంలో సేవ చేయాలని ఒక ఐడియా ఇచ్చినాడు. అయినప్పటికీ కూడా నేను ఇంటికాడ కూర్చొని కేవలం వ్యాపారము, డబ్బు అనేదే జీవితం ముందుకు పోతే రేపొద్దున నన్ను సృష్టించిన నా సృష్టికర్తకు నేను ఏమని సమాధానం చెప్పుకోవాలా అన్న ఉద్దేశంతో దాదాపు ఒక సంవత్సరం నుంచి 200 మంది మిత్రులతో నేను మాట్లాడి ఈ ఎలా చేయాలా, ఏం చేయాలా అని చెప్పి చివరిగా నా ముఖ్యమైన వ్యక్తుల్ని 11 మంది తీసుకొని, అలాగే బయట ఒక 20 మంది స్నేహితులు తీసుకొని 30 మందితో ఈ సంస్థను నేను స్థాపించడం జరిగింది. ఇందులో హ్యూమన్ రిలీఫ్ ఫౌండేషన్ అనే పదం పెట్టినాం. హ్యూమన్ అంటే మానవులనే వస్తాము, కానీ రిలీఫ్ అనే పదం అని ఎందుకు పెట్టాడు అని చెప్పేసి చాలా మంది కూడా నాకు క్వశ్చన్ చేస్తున్నారు, అడుగుతున్నారు, ఏంటి రిలీఫ్ అనేది. చాలా సంస్థలు చాలా పేర్లు పెట్టుకున్నాయి. నేను ఆ పేర్లలో పోను, ఎందుకంటే దాని మళ్ళీ మరో విధంగా వెళ్ళిపోతుంది. రిలీఫ్ అని పెట్టడానికి కారణం ఏంటంటే, ప్రతి పనిలో మనిషి ఉపశమనం కోరుకుంటాడు. ఉపశమనం ఈరోజు సమయానికి అవసరం. అందుకే ఈ సంస్థ రిలీఫ్ అనే పదాన్ని ఎంచుకుంది. చాలా మంది, కొంతమంది.